చూడండి రైతు మిత్రులారా, మనము వరిలో పురుగు మందును కొట్టడానికి ఇక్కడ రావడం జరిగింది.
మొన్న జయమలేసి గుండు కొట్టుకుంటా కొట్టుకుంటా పోయినా చెప్పులు లేకుండా వరికంబల కాలు పెట్టిన ఎంబడే నేను ముందుకు వచ్చింది.
ఈ పురుగు మందును సాధారణంగా మనము
అదే గుంజతో ఇక అట్నే తొక్కుకుంటా తొక్కుంటా అయిపోయేదాకా.
స్ప్రే అంటే బ్యాటరీ ఆపరేటర్ స్ప్రేలు, లేదంటే ట్రాక్టర్ స్ప్రేలు, లేదంటే పెట్రోల్ పంపుల ద్వారా స్ప్రే చేయడం జరుగుతుంది.
నేను ఎప్పుడు ఎప్పుడు ఒకటి వచ్చిన పంపు ఎంత ఎంత ఎంత
కానీ ఇక్కడ డ్రోన్ ద్వారా స్ప్రే చేయడం ఏ విధంగా ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ముందుగా మనం ఏదైతే మందును ఫెర్టిలైజర్ను స్ప్రే చేయదలుచుకున్నామో దాన్ని ఇక్కడ డ్రోన్ స్ప్రేయర్లో కింది భాగాన క్యాప్ తీసి దాంట్లో మందును పోసి దాంట్లో ఒక బకెట్ నీటిని పోసి క్యాప్ ఫిట్ చేసి ఇక్కడ స్ప్రేయర్, ఈ డ్రోన్ స్ప్రేయర్ను ఆపరేట్ చేయడానికి ఆపరేటర్ ఉంటారు.
ఈ బకెట్లో లేని అటే ఉండు, ఆడ పోయి ఒడ్డు కావండి సిగ్నల్ సిగ్నల్ అవసరం లేదు, ఒడ్డు ఏర్పడకంటే కదా మనకు అటే పోయి లాస్ట్ ఒడ్డు పడదాం, ఒడ్డు పడదాం. ఒడ్డు కాడ
వారు ఒక ఎకరానికి ఇక్కడ మూడు వందల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది మిత్రులారా. చాలా తేలికగా తొందరగా పని అనేది అయిపోతుంది. మనకు ఒక ఎకరానికి మూడు వందల రూపాయలు తీసుకుంటున్నారు వారు, డ్రోన్ వారు. కేవలం మనకు మూడు వందల రూపాయల యొక్క ఎకరంని స్ప్రే చేస్తుంది డ్రోను. మనకు కష్టతరం అనేది ఉండదు. బురద పదాన స్ప్రేలు, బ్యాటరీ స్ప్రేలు కానీ పెట్రోల్ పంపు స్ప్రేలు వేసుకొని కొట్టాల్సిన అవసరం అనేది ఉండదు. చాలా ఈజీగా తేలిక పని అయిపోతుంది. నా ఛానల్ మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.